హాయ్ ఫ్రెండ్స్, అందరు టిఫిన్ చేసిర్రా? నేనైతే టిఫిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇవాళ మాదైతే సేమియా ఉప్మా ఫ్రెండ్స్. సింపుల్గా చేసుకోవచ్చు, చూద్దాం ప్రాసెస్ అయితే. కరివేపాకు, ఇంకా క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్, కొన్ని పల్లీలు, కొంచెం జీడిపప్పు, సాల్ట్, సేమియా, ఆయిల్, ఇంతే ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఉల్లిగడ్డ అయితే పచ్చిమిర్చి కడి చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఉల్లిగడ్డ కడి చేసుకోవాలి ఫ్రెండ్స్. కొన్ని పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే ఇట్లా ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. ఎవరెవరికి ఇష్టం ఫ్రెండ్స్ సేమియా ఉప్మా? నాకైతే ఇష్టం ఉండదు. మా ఆయన రోజుకు వెరైటీ తిందామంటాడు, కానీ ఏం చేస్తాం ఫ్రెండ్స్, తప్పది చెయ్యాలి. ఇప్పుడైతే క్యారెట్ వేసుకోవాలి, చిన్న చిన్న కడి వేసుకోవాలి క్యారెట్లు. క్యారెట్ అన్నిట్లలో వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే క్యారెట్ వల్ల అయితే చాలా కళ్ళకు చాలా మంచిది, ఇంకా బ్లడ్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఇందులో అయితే మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్ ప్రోటీన్స్ అయితే. చాలామంది తినరు, కానీ మనం డైరెక్ట్ తినకున్నా కూడా అప్పుడప్పుడు ఇంట్లో అన్నిట్లో వేసుకుంటే కొంచెం అయితే మనకు. ఇప్పుడైతే సేమే వేసుకోవడం ఎలాగంటే, పొయ్యి మీద గంజి పెట్టుకొని కొంచెం నూనె పోసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఫస్ట్ ఏంపుకోవాలి. ఏం సేమియానైతే ఫస్ట్ ఏంపుకోవాలి. కొంతమంది అయితే నూనెలో వేయించుకుంటారు, కొంతమంది అయితే డాల్డాలో కూడా వేయించుకుంటారు. ఇంకా నేనైతే నెయ్యి తిన కాబట్టి ఆయిల్లో కొంచెం అయితే ఇట్లా పచ్చి వాసన పోయి అంతసేపు కొంచెం కలర్ మారేంతసేపు ఏంపాలి వీటిని. చూడండి, తక్కువ పెట్టుకోవాలి గ్యాస్ అయితే, లేకపోతే మాడిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడైతే కొంచెం కలర్ మారినాయి. మనం అయితే ఎప్పుడు కానీ గ్యాస్ కడుక్కున్నాకనైతే మంచిగా గ్యాస్కి అయితే బొట్లు పెట్టాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది లక్ష్మీ తల్లితో సమానం. మనం ఏంటంటే తెల్లారులేస్తే దీన్నే కదా, ఖచ్చితంగా గ్యాస్ అయితే తుడుచుకొని మనం ఒక పొద్దున్నప్పుడు కానీ ఇంకా శుక్రవారం కానీ ఖచ్చితంగా అయితే గ్యాస్ని అయితే కడిగి బొట్లు పెట్టాలి ఫ్రెండ్స్. ఇదైతే మనకు లక్ష్మితో సమానం. ఇప్పుడైతే ఇవి గోల్డ్ కలర్లో వచ్చేసినాయి. ఇప్పుడైతే కలర్ మారినాయి ఫ్రెండ్స్. ఇదైతే పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకొని ఇప్పుడైతే మళ్ళీ కొంచెం నూనె పోసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ కొంచెం అయితే మనం పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ వేసుకుంటాం కదా, దానికి సరిపడినంత అయితే ఆయిల్ పోసుకోవాలి. బాగా పోసుకుంటే కూడా ఆయిల్ ఆయిల్ ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. మనం తెలుసు కదా రోజు ఎంత వేసుకుంటామో అంతే. నేనైతే జీలకర్ర ఆవాలు వేసిన. ఇప్పుడైతే మనం కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్, క్యారెట్, కరివేపాకు ఇవన్నీ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మూత పెట్టాలి, ఎందుకంటే పైన ఇల్లకుండా.
ఇందులోనే పల్లీలు, జీడిపప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. అవిటితోనే మొత్తం అన్నీ ఫ్రై అవుతాయి. ఇప్పుడైతే మంచిగా ఫ్రై అవ్వాలి. మధ్యలో మధ్యలో అయితే కలపాలి, అడుగంటుకోకుండా. మంచిగా కొంచెం కలర్ మారినాయి, ఇంకా ఫ్రై అవ్వాలి. మనకు సరిపడినంత అయితే సాల్ట్ వేసుకోవాలి. సేమియా ఎంత వేసుకుంటామో దాన్ని బట్టి. సాల్ట్ వేసినాకనైతే కలపాలి. తక్కువ గ్యాస్ పెట్టుకోవాలి, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి, టేస్ట్ ఉండదు మాడిపోతే మాత్రం. ఇంకా ఫ్రై అవ్వాలి. ఇప్పుడైతే మంచిగా కలర్ వచ్చినాయి. ఇప్పుడైతే కొన్ని వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే సేమియా అయితే సరిపడినన్ని వేసుకోవాలి. బాగా వేసినాం అనుకో ఉగ్గు ఉగ్గు అయిపోతుంది, టేస్ట్ ఉండదు, తినబుద్ధి కాదు. ఇప్పుడైతే ఇవంతా వాటర్ అయితే మంచిగా మరగాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మంచిగా వాటర్ అంతా అయితే మంచిగా మరిగినాయి. ఇప్పుడైతే ఈ సేమియా అందులో వేసి కలపడమే. సేమియా అయితే అందులో వేసి కలపాలి, మొత్తం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మంచిగా కలపాలి. కలిపితే సేమియా అయితే రెడీ, ఎమ్మి ఎమ్మిగా అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇలా దగ్గరకు వచ్చినాక గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ప్లేట్ పెట్టాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి ఐదు నిమిషాలల్లో అయిపోతుంది. చూద్దాం నెక్స్ట్. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే రెడీ అయింది సేమియా ఉప్మా. ఇప్పుడైతే గ్యాస్ని ఆఫ్ చేసి సర్వింగ్ చేసుకోవడమే. తింటే నా స్వామి రంగా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా చేసినాక ఆగుతామా ఫ్రెండ్స్ మనం. వేడి వేడి ఉప్మా, సేమియా ఉప్మా తింటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. సరే ట్రై చేయండి. అర్జెంట్ తొందర అయ్యి తొందర కావాలంటే రెసిపీ తొందర అవుతుంది ఉప్మా కానీ సేమియా ఉప్మా కానీ. ఇప్పుడు మనం ఫాస్టింగ్ ఉన్నాం అనుకో, తొందర అవ్వాలంటే ఇదైతే సింపుల్గా టేస్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్ మరి.